నమస్కారం, VVB 9 న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడులో శ్రీ తిరుపతమ్మ అమ్మవారి పసుపు కుంకుమలు పుట్టింటి నుండి బయలుదేరి వైభవంగా మేళతాళాలు డప్పుల మధ్య బయలుదేరాయి. పుట్టింటి నుండి మెట్టినిల్లు అయిన శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవాలయం వరకు అమ్మవారి పసుపు కుంకుమల బండి వెంట ఆలయ ఈవో తన సిబ్బందితో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ అమ్మవారి దేవాలయానికి చేరుకునే వరకు తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఎలక్షన్ కోడ్ అనే పదాన్ని పూసి భక్తులను దూరంగా ఉంచి దర్శనం చేయించడం చాలా బాధాకరంగా ఉందని భక్తులు వాపోయారు. ఆ చల్లని తల్లి శ్రీ తిరుపతమ్మ అమ్మవారి పసుపు కుంకుమల మహోత్సవం వైభవంగా జరిగింది.
నాగుమయ్యో నగన్న బావిలో ఉన్నావా నగన్న ఓ బాల నాగుమయ్యో నగన్న పిల్లలంత చేరి నగన్న పిల్లలేరబోతే నగన్న పిల్లలంత చేరి నగన్న.
అడగండి అడగండి.
ఇవాళ ఉంటారు, రేపు మారిపోతారు. మా అభిమానం మారిపోదు దేవుడిది.
సినిమా పాటలు కూడా ఆఫ్ చేసి.